హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మే ముప్పైన భైరవం గ్రాండ్ గా విడుదలవబోతుంది. హిట్టు లేక ఇబ్బంది పడుతున్న ముగ్గురు హీరోలు నారా రోహిత్, మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్ కళ్ళు కాయలు కాసేలా హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ట్రైలర్, పాటలు సినిమాపై కొంచెం బజ్ వచ్చేలా చేశాయి. అంతా బాగానే ఉంది అనుకున్న టైములో ఈ మధ్యన ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్ లో డైరెక్టర్ విజయ్ కనకమెడల కొంచెం ఆవేశంలో ధర్మాన్ని కాపాడడం కోసం ఎప్పుడు ఎవరో ఒకరు వస్తారు, సరిగ్గా సంవత్సరం క్రితం మన రాష్ట్రంలో ధర్మాన్ని కాపాడడం కోసం వచ్చారని మాట్లాడారు. తను మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక కథ మొదలైంది. వైసీపీ సోషల్ మీడియాలో బాయ్కట్ భైరవం అని ట్రెండ్ చేశారు. డైరెక్టర్ మెగా అభిమాని, సో పవన్ కళ్యాణ్ గారు ధర్మాన్ని కాపాడడం కోసం వచ్చారని ఇండైరెక్ట్ గా మాట్లాడారు. అతని మాటలు వైసీపీ శ్రేణులకి కోపం వచ్చేలా చేశాయి. ఏది ఏమైనా సినిమా ఈవెంట్స్ లో రాజకీయాల గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే ఏదో ఒక వర్గం సినిమా చూస్తే నిర్మాతకు డబ్బులు రావు. ప్రతి ఒక్కరు చూస్తేనే నిర్మాతకు డబ్బులు వస్తాయి. మరి ఈ సినిమా యొక్క డైరెక్టర్ ఏ ఉద్దేశంతో అలా మాట్లాడారో అర్థం కావట్లేదు. డైరెక్టర్ మంచి టాలెంటెడ్ డైరెక్టర్. ఇంతకు ముందు అతను తీసిన సినిమాలు నాంది, ఉగ్రం వంటి డిఫరెంట్ సినిమాలు మనకి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేశాయి. ఆ సినిమాలు అతని ప్రతిభ ఏంటో తెలియజేశాయి. ఇతని వ్యాఖ్యల వలన ఈ సినిమాకి ఎంత ప్రభావం పడుతుంది అనేది రేపు ముప్పైన విడుదలైన తరువాత తెలుస్తుంది. అయినా సినిమా ఈవెంట్స్ లో ఇలా రాజకీయాల గురించి మాట్లాడకూడదైనా మారుతారని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.